వాస్తవానికి ఏబిఎన్ కానీ, TV5 కానీ, ఈనాడు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కువ విమర్శించింది ఏంటంటే ఆర్థిక విధ్వంసం అయిపోయింది, ఆర్థిక విధ్వంసం అయిపోయింది అని చెప్పి పెద్ద ఎత్తున ఎక్కడ పెట్టినా కూడా ఇది బాగా జనాల్లో తీసుకెళ్లారు. 14 లక్షల కోట్ల అప్పు, 15 లక్షల కోట్లు, అసలు విపరీతంగా ఒక మనిషి పైన ఇట్లా దుష్ప్రచారం చేయొచ్చా అని కొత్తగా చూపించారు వీళ్ళు. అబద్ధపు మాటలు పూర్తి స్థాయి జనాల్లో బలంగా తీసుకెళ్లారు. అబద్ధాన్ని కొంతమంది నమ్మినట్టే ఉన్నారు. బహుశా అబద్ధాలు ఇది కాదు, ఇది నిజం అని చెప్పి ఇప్పుడు పూర్తి స్థాయిలో జనాలకి ఇప్పుడు అర్థమవుతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పదవిలో ఉన్న రోజు ప్రతిరోజు ఆయన బాధ్యతగానే ఉన్నాడు. ఏ రోజు కూడా పూర్తి స్థాయిలో ఏ ఒక్క అవినీతి కార్యక్రమాలకు ఆయన పూర్తి స్థాయిలో ఎక్కడ ప్రోత్సహించిన దాఖలాలు ఎక్కడ మీకు కనపట్లేదు. ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏదైతే చేసిన ప్రతి మంచి పని ఇప్పుడు ప్రజలు ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చనీయాంశం అవుతా ఉంది. అందుకని పూర్తి స్థాయిలో ఇంకా కూడా ఆయన మీద దుష్ప్రచారం చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇంకా పలు మీడియా ఏబిఎన్ కానీ TV5 కానీ వీళ్ళందరూ కొంతమందిని ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ని వాళ్ళు రెడీ చేసుకున్నారు. ఈ 4 ఏళ్ళు పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి పైన విమర్శలు పూర్తి స్థాయిలో ఆయన్ని పెద్ద ఎత్తున పెద్ద పెద్ద మాటలు మాట్లాడేయడానికి. అందులో భాగంగా డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు, ఈయన ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారిని విపరీతంగా ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు. నిన్న ఈయన నోటి నుంచి స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా ఆర్థిక క్రమశిక్షణ కలిగిన వ్యక్తి అని చెప్పి స్వయంగా ఈయనే చెప్పాడు. లైవ్ డిబేట్లో వెంకటకృష్ణ కూడా పాపం షాక్ అయిపోయి ఉంటాడు. ఇదేం బాబోయ్, మనం డిబేట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకం కదా, ఒకసారి ఉన్నటువంటి ఇదే షాకింగ్ ట్విస్ట్ ఐదు అని చెప్పి వెంకటకృష్ణ కూడా షాక్ అయి ఉంటాడు. ఒకసారి డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు ఏమన్నారు వినండి.
Jagan is very డబ్బు విషయంలో జగన్ is very particular అండి. ఏ విషయంలో అయినా కొద్దిగా కొద్దిగా వేమపాటుగా లేకపోతే అజాగ్రత్తగా ఉండొచ్చు, కానీ డబ్బు అతను తెలియకుండా గవర్నమెంట్ లో ఒక్క రూపాయిగా ఒకటి తిన్నాడంటే వాడిని చవడాలు వచ్చేస్తాడండి.
విన్నారా? మళ్ళీ పెడుతున్నాం మీరు.
డబ్బు విషయంలో జగన్ is very particular అండి. ఏ విషయంలో అయినా కొద్దిగా కొద్దిగా వేమపాటుగా లేకపోతే అజాగ్రత్తగా ఉండొచ్చు, కానీ డబ్బు అతను తెలియకుండా గవర్నమెంట్ లో ఒక్క రూపాయిగా ఒకటి తిన్నాడంటే వాడిని చవడాలు వచ్చేస్తాడు.
విన్నారా? అడ్మినిస్ట్రేటర్గా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత సక్సెస్ అయ్యారో ఆ ఒక్క మాట చాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏంటి అని. వాస్తవానికి ప్రజా సొమ్ము పూర్తి స్థాయిలో ప్రజలకే ఖర్చు పెట్టాలి, మన హంగు ఆర్భాటాల కోసం ఖర్చు పెట్టేది కాదు అది. పూర్తి స్థాయిలో మనకి ఆ అవకాశం ప్రజలు ఇచ్చింది దేనికి? పూర్తిగా ఒక ముఖ్యమంత్రి అంటే ప్రజల భద్రత, ప్రజల సంక్షేమం, ప్రజలకు పూర్తి స్థాయిలో ఏది కావాలన్నా వాళ్ళకి ఏదైతే వాళ్ళ చేత పన్నులు వసూలు చేసి వాళ్ళకే తిరిగి అవి చేర్చేలా చేయాలి. అది ఒక బాధ్యతాయుతమైన పదవి ముఖ్యమంత్రి పదవి అంటే. ఏదో ఆషామాషిగా ముఖ్యమంత్రి అంటే ఏదో మాట్లాడేసి వెళ్ళిపోయినట్టు కాదు అది. ప్రతి అంశంలో వాళ్ళ కోసం 10 అడుగులు ముందుకేయాలి.
కీలకమైన నిర్ణయాలు తీసుకోవాలి, భవిష్యత్ తరాల గురించి ఆలోచించాలి, భవిష్యత్తుని పూర్తి స్థాయిలో తీర్చిదిద్దాలి. ఇట్లా ప్రతి ఒక్క దాన్ని ఆ ముఖ్యమంత్రి పదవి అనేది అంత బాధ్యతాయుతమైన పదవి. ఆ బాధ్యతని సరిగ్గా నిర్వర్తించారు జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక క్రమశిక్షణతోటి అని చెప్పి క్లియర్గా డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు చెప్పారు. ఈయన ఏ పార్టీలో ఎప్పుడు ఉంటాడో తెలియదు కానీ మొన్నటిదాకా అయితే మన పార్టీ, అంతకుముందు టీడీపీ, అంతకుముందు కాంగ్రెస్, ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు టీడీపీలో గోడ దుక్కేందుకు ఉన్నారని వార్తలు వస్తా ఉన్నాయి. అసలు ఎక్కడ ఉన్నారో తెలియదు ఇప్పుడైతే మాత్రం. పూర్తిగా డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున విమర్శించారుగా స్వయంగా ఆయన నోటితో అన్నమాట. ఈ ఒక్క మాట చాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏంటి అని. ఇక 14 లక్షల కోట్లు, 15 లక్షల కోట్లు, 150 లక్షల కోట్లు అని అప్పులు ఐదని దుష్ప్రచారం చేసి వీళ్ళు పూర్తి స్థాయిలో 6.5 లక్షల కోట్లే ఈ రాష్ట్ర అప్పు అని మొన్న ఈ మధ్య అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో కూడా తేటతెల్లమైంది. ఇటువంటి దుష్ప్రచారాలని పూర్తి స్థాయిలో ప్రజలు ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉన్నారు. ఆఖరి ఋషికొండ దాని మీద దుష్ప్రచారం వీళ్ళే అంగీకరిస్తారు. మళ్ళీ అద్భుతమైన కట్టడాలు, అన్ని పర్మిషన్లు ఉన్నాయి ఐదని, 33,000 మంది అమ్మాయిలని దుష్ప్రచారం, సరే వీళ్ళే అంగీకరిస్తారు 44 మంది అని. అట్లా ప్రతి ఒక్క ఆస్పెక్ట్లో దుష్ప్రచారం. సిద్ధం సభలు గవర్నమెంట్ సొమ్ము ఆడారు ఐదు అని చెప్పి చెప్పారు. ఆయన ఇంకా క్లియర్గా ఇది అంతా క్లియర్గా ఒక్క మాటతో తేల్చేసాడుగా, ఆర్థిక క్రమశిక్షణ కలిగిన వ్యక్తి. సిద్ధం సభలు సొంత ఖజానా నుంచి కాదు, పార్టీ డబ్బుల నుంచి ఆడాడు, ప్రభుత్వ ఖజానా నుంచి కాదు. చంద్రబాబు నాయుడు గారు దిగిపోతూ దిగిపోతూ 100 కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చాడు. 100 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కే టైంకి ఖజానాలో. అదే జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోతూ దిగిపోతూ చంద్రబాబు నాయుడు గారికి 7.5 వెయ్యి కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చాడు ఖజానాలో, 7.5 వెయ్యి కోట్లు. ఇది పరిపాలన ఆ విధానం అంటే ఇలా ఉంటుంది.